దేవుని వాగ్దానం నెరవేరాలంటే దేవుని సహాయంతో సిద్ధపడాలి కదండి. మొట్టమొదటిగా దేవుని వాగ్దానం నీ జీవితంలో నా జీవితంలో నెరవేరబడాలి అంటే దేవుడి సహాయంతో నువ్వు నేను సిద్ధపడాలి. మన జీవితంలో అనేకమైన గొప్ప వాగ్దానాలు ఉంటాయి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఆ వాగ్దానానికి మన జీవితానికి సంబంధం లేదు. కానీ నువ్వు ఆ వాగ్దానాన్ని నెరవేర్చడం కోసం దేవుని సహాయంతో సిద్ధపడితే దేవుడు ఆ వాగ్దానాన్ని నెరవేరుస్తాడు అని ఈరోజు మాట్లాడుతున్నారు. ఒక వ్యక్తి జీవితాన్ని మనం ధ్యానించుదామండి. యాకోబు ఒక్కసారి ఒక వాక్యాన్ని చదువుదామండి. ఆది కాండము ముప్పై ఒకటో అధ్యాయము రెండో వచనం. మరియు అతడు లాబాను ముఖము చూచినట్లు అది నిన్న మొన్న ఉండినట్లు అతని ఎడల లేదు. మూడో వచనం అండి. అప్పుడు యెహోవా నీ పితరుల దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నేను నీకు తోడైయుండుదనని యాకోబుతో చెప్పారు. దేవుడు వాగ్దానం ఏం చేశారు? నువ్వు నీ బంధువుల ఇంటికి నీ ఇంటికి తిరిగి వెళ్ళిపో, నేను నీకు తోడై ఉంటాను. అది యాకోబుకు చేసిన వాగ్దానం. ఇరవై సంవత్సరాల క్రితం తన యొక్క బంధువులను ఇంటి వారిని వదిలేసి తన మామయ్య అయిన లాబాను దగ్గరకు యాకోబు వచ్చారు. యాకోబు అక్కడ తన సొంత ఇంటిలో తన యొక్క అన్నను, తన యొక్క తండ్రిని మోసం చేసి మోసగాడిగా ఇక్కడికి వచ్చాడు. మరలా దేవుడు వాగ్దానం ఇస్తున్నారు, నువ్వు అక్కడికి వెళ్ళిపో. అక్కడికి వెళ్ళిపో అనగానే అక్కడ అప్పటికే ఆ యొక్క ఇరవై సంవత్సరాల క్రితం ఏశావు ఎంతగానో కోపంతో ఉన్నాడు కదండి. మరి వెళ్ళిపోవడానికి యాకోబుకి ధైర్యం ఉందా? భయం కలుగుతుంది కదా. కానీ దేవుడి సహాయంతో, దేవుడితో పెనుగులాడి, దేవుడితో మాట్లాడి, దేవుడి సహాయంతో ఆ యొక్క వాగ్దానాన్ని యాకోబు తన జీవితంలో నిజం చేసుకున్నాడు. దేవుడు ఏదైతే తనకు వాగ్దానం ఇచ్చాడో ఆ వాగ్దానాన్ని వాగ్దానంగానే ఉండకపోకుండా తన జీవితంలో అనుభవించేటట్లుగా దేవుడి సహాయంతో ఆ వాగ్దానాన్ని చేసుకున్నారు. యాకోబు ఎంతగానో ఒకప్పుడు ఒక భయంకమ భయంతో ఉన్నాడు. కానీ ఆ యొక్క దేవుడి సహాయంతో వాగ్దానం ఉంది నాకు, కానీ ఆ వాగ్దానం నెరవేరాలంటే నాది కాదు, కానీ దేవుడి సహాయంతో ఆ వాగ్దానం నెరవేర్చుకున్నారు. అసలు యాకోబు వెళ్ళిన స్థితి ఎటువంటిది? ఏ విధంగా దేవుడు యొక్క ఆ సహాయంతో ఆ యొక్క వాగ్దానాన్ని నెరవేర్చుకున్నారు? ఆ ఫస్ట్ పాయింట్లో యాకోబు జీవితం ద్వారా ఏబిసిడి చూద్దామండి. మన యొక్క వాక్య ప్రసంగ అంశము దేవుని చిత్తంలో ఉన్న ఆశీర్వాదం కోసం మనం సిద్ధపడాలి. మొట్టమొదటిగా దేవుని వాగ్దానం నెరవేరాలంటే దేవుని సహాయంతో సిద్ధపడాలి. ఏ చూసినట్లయితే దేవుని సహాయం నీ జీవితంలో వాగ్దానాన్ని అనుభవించేటట్లుగా చేస్తుంది. దేవుడు వాగ్దానం ఇచ్చారు కదా, నువ్వు నీ బంధువుల ఇంటికి నీ ఇంటికి వెళ్ళిపో, నేను నీకు తోడై ఉంటాను అని చెప్పారు. కానీ ఆయన వెళ్ళడానికి తనలో ఎంతగానో భయం. ఎందుకంటే ఏశావుని ఇరవై సంవత్సరాల క్రితం మోసం చేసి తన జ్యేష్ఠత్వాన్ని తీసుకున్నారు, ఆశీర్వాదాన్ని తీసుకున్నారు, తండ్రిని మోసం చేశారు. అటువంటి స్థితిలో మరలా తిరిగి వెళ్ళు అని దేవుడు చెప్తున్నప్పుడు అక్కడే ఉండకుండా ప్రయత్నిస్తున్నాడు. ఏ విధంగా దేవుడి సహాయాన్ని పొందుకుంటున్నారో తెలుసా?
ఆదికాండము ముప్పై రెండో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు. నా సహోదరుడైన ఏశావు చేతిలో నుండి దయచేసి నన్ను తప్పించుము, అతడు వచ్చి పిల్లలతో తల్లిని నన్ను చంపునేమో అని అతనికి భయపడుచున్నాను. నీవు నేను నీకు తోడై నిశ్చయముగా మేలు చేయుచు విస్తారమగుట వలన లెక్కింపలేని సముద్రపు ఇసుక వలె నీ సంతానము విస్తరింపజేయుదునని సెలవిచ్చితివి అనెను. యాకోబు అక్కడ దేవుని సన్నిధిలో బయలుదేరే ముందుగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. ప్రభా, ఏశావును కలుసుకోవడానికి నాకు భయంగా ఉంది, నన్ను నా బిడ్డలను నన్ను కూడా చంపేస్తాడేమో, నాకు భయంగా ఉంది. కానీ నువ్వు వాగ్దానం ఇచ్చావు కదా, లెక్కింపలేని విస్తారంగా నా సంతానాన్ని చేస్తానని, నేను నీకు తోడై ఉంటానని నువ్వు నాకు వాగ్దానం ఇచ్చావు కదా ప్రభా. దేవుడి సహాయాన్ని కోరుకుంటున్నాడు. ఆ యొక్క వాగ్దానం ఉంది, కానీ ఆ వాగ్దానానికి కోసం నిజం అనుభవించాలంటే, ఆ వాగ్దానం తన జీవితంలో నిజం అవ్వాలి అంటే దేవుడి సహాయంతో తను తాను సిద్ధపరచుకుంటున్నాడు. దేవుని సన్నిధిలో తను తాను సిద్ధపరచుకుంటున్నాడు. మన జీవితాల్లో కూడా వాగ్దానం ఉంటుంది. ఆ యొక్క వాగ్దానం మన జీవితంలో నెరవేరబడాలంటే మనకి ఎటువంటి అవకాశం ఉండదండి. ఈ లోకంలో ఎటువంటి ఆ యొక్క వాగ్దానం, గొప్పగా వాగ్దానం, నేను తలగా ఉంచుతాను, నువ్వు అప్పిచ్చేవాడుగా ఉంటావు, అప్పివ్వవు అన్న గొప్ప గొప్ప వాగ్దానాలు మన జీవితాల్లో ఉంటాయి. కానీ ఆ యొక్క వాగ్దానం నెరవేరడానికి మనం వెళ్తున్న పరిస్థితికి సంబంధమే ఉండదు. కానీ దేవుడికి ఇక్కడ యాకోబు వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రభా, నువ్వు ఉంటావని చెప్పావు కదా, లెక్కింపలేని విస్తారమైన ఆ యొక్క గొప్ప సంతానంగా నా యొక్క సంతానాన్ని చేస్తానన్నావు కదా, కానీ నాకు ఇప్పుడు ఏశావుని కలుసుకోవాలంటే భయంగా ఉంది ప్రభా అని దేవుడి సన్నిధిలో ఆయన సహాయాన్ని అడుగుతా ఉన్నాడు. మనము కూడా అంతే అండి. మన యొక్క వాగ్దానాన్ని దేవుడు ఇచ్చాడు, అది తప్పకుండా నెరవేర్చబడుతుంది. ఆ వాగ్దానానికి నువ్వు సిద్ధపడాలంటే ముందుగా దేవుడి సహాయంతో ప్రభా ఇలాగైనా నువ్వు చేయగలవయ్యా, నువ్వు సహాయం నువ్వు దయచేయని మనం దేవుడి సన్నిధిలో సిద్ధపడాలి. ఆ ఫస్ట్ పాయింట్లో బి చూసినట్లయితే ప్రార్థన నిన్ను దేవుని చిత్తానికి దగ్గర చేస్తుంది. ప్రార్థన నిన్ను దేవుడి చిత్తానికి దగ్గర చేస్తుంది. యాకోబు ఇరవై సంవత్సరాల తర్వాత ఏశావును కలుసుకోవడానికి నాకు భయంగా ఉంది ప్రభా, నా యొక్క బిడ్డలు నా యొక్క అందరినీ నన్ను చంపేస్తాడని భయంగా ఉంది ప్రభా అని వదిలేయలేదండి. ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. వారి యొక్క పిల్లలను, వారి యొక్క వారి యొక్క ఈ భార్యలు అందరినీ రెండు గుంపులుగా చేసి వారందరినీ పంపించేసి అతడు ఒక్కడే మిగిలిపోయాడు. ఆది కాండము ముప్పై రెండో అధ్యాయము ఇరవై ఆరో వచనం. ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితే గాని నిన్ను పోనీయననెను. ఆయన నీ పేరేమని అడగగా అతడు యాకోబు అని చెప్పెను. చూసారా, ఆ రాత్రంతా దేవుడితో పెనుగులాడాడు. ప్రభా, నువ్వు నన్ను ఆశీర్వదిస్తే గాని నేను పోనివ్వనయ్యా, నువ్వు నన్ను నిలబెడితే గాని నిన్ను వదిలిపెట్టను ప్రభా. తనలో ఉన్న ఆ యొక్క ఆశను, దానికోసం ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి కోసం సిద్ధపడే క్రమంలో ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థనే తన యొక్క దేవుడిచ్చిన వాగ్దానాన్ని తనకి దగ్గరగా చేసింది. తనలో ఉన్న ఆ యొక్క ప్రశ్నలు, భయము అన్నిటినీ ఆ యొక్క రాత్రి దేవుడి సన్నిధిలో కృమ్మరించాడండి, పెనుగులాడాడు. మనం కూడా వాగ్దానం నెరవేరడానికి నీ జీవితంలో ఎటువంటి భయంలో, ఎటువంటి ఆ యొక్క ఆలోచనలతో, ఎటువంటి సమస్యలతో, ఎటువంటి ప్రశ్నలతో నీ జీవితం ఉందేమో దేవుని సన్నిధిలో వాటినన్నిటినీ కృమ్మరించు. ఆ యొక్క యాకోబు పెనుగులాడడానికి ప్రభా నువ్వు వాగ్దానం ఇచ్చావు కదయ్యా, నన్ను ఆశీర్వదించు ప్రభా అని మనం అడుగుదామండి. నీ సిద్ధపాటే నీ వాగ్దానాన్ని త్వరగా నెరవేరుస్తుంది. యాకోబు చూసారా, దేవుడు వాగ్దానం ఇచ్చారు, నువ్వు నీ ఇంటికి వెళ్ళు, నీ బంధువుల దగ్గరకు వెళ్ళని. కానీ ఆయన సిద్ధపడ్డాడు. నాకు భయంగా ఉందయ్యా, కానీ నువ్వు వాగ్దానం ఇచ్చావు, నువ్వు నా కార్యం జరిగించని దేవుడి సహాయంతో దేవుడి సన్నిధిలో ఆ ఎలా అయితే భయంగా ఉందని ఆ యొక్క రాత్రంతా ఆ యొక్క పెనూయేలు ఆ స్థలానికి పేరు పెట్టాడు కదండి. ఆ రాత్రంతా కూడా దేవుని సన్నిధిలో సిద్ధపడ్డాడు. సిద్ధపడడం ద్వారానే తనలో ఉన్న భయాన్ని పోగొట్టుకున్నాడండి. ఫస్ట్ అంటాడు, ప్రభా నాకు ఏశావును కలవాలంటే భయంగా ఉంది, నా కుటుంబాన్నంతటిని నన్ను చంపివేస్తాడేమో. కానీ ఎప్పుడైతే తను సిద్ధపడ్డాడో దేవుని సహాయంతో ఆ భయాన్నంతటిని యాకోబు పోగొట్టుకున్నాడండి. ఆ భయాన్నంతటిని పోగొట్టుకున్నాడు. వెంటనే వెళ్ళి తన అన్నని కలవడానికి ధైర్యం తెచ్చుకున్నాడు. ఆది కాండము ముప్పై మూడో అధ్యాయము నాలుగో వచనం. అప్పుడు ఏశావు అతన్ని ఎదుర్కొని పరిగెత్తి అతన్ని కౌగలించుకొని అతని ముఖం మీద పడి ముద్దు పెట్టుకునెను, వారిద్దరూ కన్నీరు విడిచెను. యాకోబు ఫస్ట్లో భయపడిపోయాడు, నా అన్న నన్ను చంపేస్తాడేమో అని. అక్కడే భయపడిపోయి ఉండలా, దేవుని సన్నిధిలో సిద్ధపడ్డాడు సిద్ధపడ్డాడు ఆయన ఇచ్చే ధైర్యాన్ని పొందుకున్నాడు. నువ్వు నన్ను ఆశీర్వదిస్తే గానీ నేను వదిలిపెట్టను ప్రభా అని పెనుగులాడాడు. ధైర్యాన్ని తెచ్చుకొని ఆ సిద్ధపాటే ఆయన యొక్క వాగ్దానాన్ని పొందుకునేటట్లుగా చేసింది. మనము కూడా ఎంతగా నువ్వు దేవుని సన్నిధిలో సహాయంతో సిద్ధపడతావో నీ వాగ్దానం అతి త్వరలో నెరవేరుతుందని ఆ గొప్ప దేవుడు నీతో నాతో చెప్తున్నారండి. ఫస్ట్ పాయింట్లో నాలుగోదిగా చూస్తే నీ సిద్ధపాటు తరతరాలకు ఆశీర్వాదకరంగా ఉంటుంది కదా. యాకోబు సిద్ధపడకుండా నాకు భయమేస్తుందయ్యా, నువ్వు వాగ్దానం ఇచ్చావు, వెళ్ళమని చెప్పావు, నా బంధువుల ఇంటికి తిరిగి వెళ్ళని చెప్పావు, ఇరవై సంవత్సరాలు అయిపోయింది, కానీ ఏశావు తన యొక్క ఆశీర్వాదాన్ని దేశత్వాన్ని తీసుకున్నాడని నా మీద ఇంకా కోపంగా ఉన్నాడేమో, నన్ను చంపేస్తాడు, నాకు భయంగా ఉందని అక్కడే ఉండిపోలేదండి. లాబాను దగ్గర తను సిద్ధపడ్డాడు. ఆ సిద్ధపడడం వల్ల దేవుని వాగ్దానం తన యొక్క తరతరాలకు బిడ్డల బిడ్డల జీవితాల్లో నెరవేరింది. ముప్పై మూడో అధ్యాయము పదో వచనం. అప్పుడు యాకోబు అట్లు కాదు, నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల చిత్తగించి నా చేత ఈ కానుక పుచ్చుకొనుము, దేవుని ముఖము చూచినట్లు నీ ముఖము చూచితనని నీ కటాక్షము నా మీద వచ్చినది కదా అనెను అని ఎంతో ధైర్యంగా దేవుడు చూపించే ప్రాంతంలోనికి, సుక్కోతు అనే ప్రాంతంలోనికి యాకోబు వచ్చాడండి. యాకోబు దేవుడిచ్చిన వాగ్దానం కోసం దేవుడి సహాయంతో సిద్ధపడకపోతే ఆ యొక్క తరతరాలు, ఆ యాకోబు యొక్క తరతరాలు ఆశీర్వదింపబడేవా? ఆ వాగ్దానం నెరవేరబడేదా? మనల్ని కూడా దేవుడు ఈరోజు మాట్లాడుతున్నారు. నీకు దేవుడు వాగ్దానం ఉంది, ఆ వాగ్దానం కోసం నువ్వు సిద్ధపడుతున్నావా? దేవుడి సహాయంతో నువ్వు సిద్ధపడుతున్నావా? నీ సిద్ధపాటే తరతరాలకు ఒక ఆశీర్వాదకరంగా చేస్తుందని ఆ గొప్ప దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నారు.